హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. AP రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. జగన్ గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలతో ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. ఇది సిట్టింగ్ ఎమ్మెల్యేలో టెన్షన్ పెంచుతోంది. ఇదే సమయంలో టీడీపీ ఇంకా జనసేన పొత్తులతో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. పవన్ సీఎం కావాలనేది అభిమానులు ఇంకా జనసైనికుల ఆశలు. ఇక టీడీపీ అధికారంలోకి వస్తే చంద్రబాబు అలాగే పవన్ సీఎం పదవి షేర్ చేసుకుంటారనే చర్చ కూడా నడుస్తుంది. ఈ సమయంలోనే లోకేష్ ఈ ప్రతిపాదన పైన క్లారిటీ ఇచ్చేశారు. ఇక ఇదే సమయంలో టీడీపీ ముఖ్య నేత నారా లోకేష్ సీట్ల పంపకాలు ఉంటాయి కానీ ముఖ్యమంత్రి షేరింగ్ ఉండదని తేల్చి చెప్పేశారు. ప్రముఖ జర్నలిస్టు జాఫర్ చేసిన ఒక ఇంటర్వ్యూలో లోకేష్ను ఈ అంశంపైన స్పష్టత కోరారు. సీట్లు పంచుకుంటున్నట్లుగా ముఖ్యమంత్రి పదవి పంచుకోవడం ఉంటుందా అని ప్రశ్నించారు. దీనికి స్పందించిన లోకేష్ అసలు ఈ విషయంలో రెండో ఆలోచనే లేదన్నారు. చాలా స్పష్టంగా ఉన్నామని, చంద్రబాబు సీఎం అవుతారని గట్టిగా చెప్పారు. అనుభవం ఉన్న నాయకత్వం అవసరమని పవన్ కూడా చాలాసార్లు చెప్పారని కూడా గుర్తు చేశారు. ఇందులో ఎలాంటి సందేహాలు అవసరం లేదని లోకేష్ తేల్చి చెప్పారు. దీంతో ఒకవేళ ఎన్నికల్లో గెలిచి టీడీపీ ఇంకా జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చంద్రబాబు మాత్రమే పూర్తి కాలం ముఖ్యమంత్రిగా ఉంటారని లోకేష్ క్లారిటీ ఇచ్చారు. పవన్ ఈ ఎన్నికల్లో కీలకంగా మారారు. పవన్ మద్దతుతో అధికారం దక్కించుకోవాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఇక చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో పవన్ పరామర్శకు వెళ్లి అక్కడే పొత్తు ప్రకటన కూడా చేశారు. తాజాగా లోకేష్ యువగళం ముగింపు సభకు పవన్ దూరంగా ఉన్నారు. కానీ పవన్ ఇంటికి వెళ్లి స్వయంగా చంద్రబాబు ఆహ్వానించడంతో తిరిగి పవన్ హాజరయ్యారు. ఇక సీట్లు అలాగే ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన పైన కసరత్తుకు నిర్ణయించారు. జనసేనకు 27 అసెంబ్లీ, 2 లోక్సభ సీట్లు ఇవ్వాలని నిర్ణయించినట్లు కూడా చెబుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వంలో సీఎం పదవిలోనూ పవన్కు షేరింగ్ ఉంటుందని భావిస్తున్న జనసేన నేతలకు ఇప్పుడు లోకేష్ ఇచ్చిన క్లారిటీతో ఇక ఆ ఛాన్స్ లేదనే విషయం కూడా అర్థమవుతోంది. దీని ద్వారా చంద్రబాబుతో సమానంగా తమ నేత సీఎం అవుతారని భావిస్తున్న జనసైనికులు ఎలా స్పందిస్తారనేది కూడా వేచి చూడాల్సి ఉంది.